అసలు ఇది ప్రాబ్లం ఏంటంట ఎందుకు రమ్మన్నాడు ఇదేనా ఇదే అనుకుంటా వీళ్ళే నా కూతుర్ని రమ్మన్నారంట ఎవరు పిలిచింది నేనే అసలు ఇది పోలీస్ స్టేషన్ ఒక బోర్డు లేదు ఎవరికి డ్రెస్సులు లేవు అసలు ఇలా ఎందుకు పెట్టారు స్టేషన్ని నాకు డౌట్ వస్తుంది ముందు మీ ఐడి చూపించండి ఐడీలు చూపించండి ఐడీలు ఐడీలు ఉన్నాయా లేవా పొడి అంటే చూపించండి లేకపోతే పొడిచేటట్టున్నారు పేరేంటి అరుంధతి కత్తి బ్యాగ్లో పెట్టుకొని పెట్టుకుని తిరుగుతున్నారేంటి మగాళ్ళ కోసం సేఫ్టీ మాకు మగాళ్ళంటే అంటే అసహ్యం మీరెందుకు అలా ఫిక్స్ అయ్యారు ముందు విషయం చెప్పండి అసలు నా కూతురు ఎందుకు రమ్మన్నారు ఈ రోజు మీ కూతురు వల్ల నా ప్రాణం పోయేది నా వల్ల నువ్వు ఉండవే నేను మాట్లాడతాగా నీ రివాల్వర్ అక్కడ పడిపోయింది ఓకే నా కూతురు అక్కడ లేదనుకో ఏం చేసేవాడివి వెళ్ళి తెచ్చుకునేవాడివి కదా మరి దాని మీద పడతావు ఏంటి పోలీసులు పబ్లిక్ కోసం పని చేసేటప్పుడు పబ్లిక్ పోలీసులు కోపరేట్ చేయలేదా చెయ్యరు ఏం చేస్తావు స్టైల్ ఆఫ్ ఫైటింగ్ చాలా బాగుంది ఒంటరిగా బ్రతికే ఏ ఆడదైనా ఇలాగే ఉంటుంది ఇది మీ ఫ్రస్ట్రేషన్ మీ పెంపకంలో మీ కూతురు కూడా అలానే తయారైంది మీ ప్రతి మాటలో మగ వాళ్ళంటే కోపం కనిపిస్తుంది తగ్గించుకోండి మంచిది మీరు అనుకున్నట్టు మగాళ్ళంతా దుర్మార్గులు కాదు కొందరు మంచి కూడా ఉంటారు నాకు తెలిసి ఎవ్వరు లేడు మధ్య బతికేటప్పుడు జాగ్రత్తగా ఉండండి ప్రతి ఒక్కరితో గొడవ పడకూడదు పోలీసులతో అసలు పడకూడదు మాకు పోలీసులు అంటే ఇంకా ఏ మా కారణాలు మాకుంటాయి చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా అసలు సినిమాల్లో హీరోలు పోలీసులు చిత్త కొడుతుంటే మేము తెగ ఎంజాయ్ చేస్తాం తెలుసా మీ మాటలకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు నమస్తే సార్ ఏంటయ్యా మేము ఇక్కడ చిన్న కంపెనీ మెయింటైన్ చేస్తున్నాం సార్ ఏం కంపెనీ అది పర్సనల్ సార్ తర్వాత చెప్తా సార్ చెప్పాయా ఏం కంపెనీ అని అది అమ్మాయిల్ కంపెనీ సార్ పక్కన ఉండి మాట్లాడదాం ఓకే సార్ మేము వెళ్ళాక వాటితో బేరం మాట్లాడుకుంటావు కదూ మేమేదో మాట్లాడుకుంటా ఉండే మీరు బయలుదేరండి ఓష అంటున్నారు తల్లి కూతురు ఇద్దరు కొంచెం పోలీసులు కోఆపరేట్ చేయండి అరుంధతి గారు మీ కత్తి కుదిరితే ఒక నలుగురు నేసేయండి వేడా విరడైపోయింది This is my background. मेरे पास माँ है। Hey, तीन लॉब लेंडे। Mummy, नेनो सुना आगो। Hey, ट्राया, sir, ఏంటండి కంపెనీ కూడా ఏంటి ఇక్కడ కొత్తగా పోలీస్ స్టేషన్ పెట్టారని తెలిసింది సార్ ఒక అండర్స్టాండ్ కి వద్దామని వచ్చాను సార్ ఎంతమంది అమ్మాయిలు ఉన్నారండి నీ దగ్గర పది మంది ఉన్నారు సార్ ఎంత ఇస్తావు నెలకి రెండు లక్షలు ఇస్తా సార్ నేను వచ్చి అక్కడ అమ్మాయిలు లెక్క పెడతా సార్ నువ్వు చెప్పిన దానికంటే ఎక్కువ ఉన్నారనుకో బొక్కలు ఎరుగుతాయి సరే సార్ పద అయ్యే సార్ అయ్యే ఇల్లు ఎవరిది ఇసే పల్లె హెం కిరాయమే రేతే అబ్బాయి లేలియా నెక్స్ట్ మంత్ రిజిస్ట్రేషన్ సార్ అదా పేమెంట్ బి హోగా నువ్ లాగేసుకున్నావు నమస్తే నా పేరు గంగారాం సబ్ ఇన్స్పెక్టర్ మీకు అన్న ఇలాంటి వాడి మీ ఓనర్ నాకు ప్రతి నెల రెండు లక్షలు మామూలు ఇస్తాను ఒప్పుకున్నాడు మీ సొమ్ము నాకొద్దు ఏ ఆ డబ్బులు ఎవ్రీ మంత్ వాళ్ళకి పంచాయి సరే సార్ ఇవ్వలేదా నాకు చెప్పండి నేనే ఊరికే ఇవ్వట్లేదు మీరు నాకు సహాయం చేయాలి చెప్పండి ఇక్కడికి రోజు చాలా కస్టమర్స్ వస్తుంటారు కదమ్మా వాళ్ళు మంచోళ్ళు వస్తారు రౌడీలు వస్తారు దొంగనా కొడుకులు వస్తారు వీళ్ళల్లో రివాల్వర్ పక్కన పెట్టే నా కొడుకులను కూడా చూసుంటారు అలా ఎవడైనా రివాల్వర్ పక్కన పెడితే వెంటనే నాకు ఫోన్ కొట్టండి సరే సరేనా సరే సార్ నెంబర్ రాసుకోండి డబల్ నైన్ వన్ డబల్ జీరో ఎవరే సార్లే దో దిన్ సే ఫోన్ వినే కి భాయని నెక్స్ట్ బర్త్ డే అదిరిపోవాలి నాకు ఫోన్ చేయడం మీరు అసలు వెనకాడద్దు సార్ సరేనా సాటిలైట్ ఫోన్ రింగ్ అవుతుంది ఎవరు మాట్లాడద్దు అరే కొత్త సినిమా హీరోయిన్లు పట్టుకురా పట్టుకురావటం ఏంటి భాయ్ నీ ముందు డాన్స్ ఆడిస్తా కాకపోతే ఈ సరే మన గుర్రాడు నలుగురు నిమిసి లేపారు కొత్తగా కార్టూన్ వాడ కూడా వచ్చాడు మన వాడలో నలుగురు లేపేశాడు ఓ హు ఎవడా కార్టూన్ గంగారాం బోలికి పోయినాయ ఎక్కువ డ్యాన్స్ ఆడుతున్నాడు మారుదుం క్యావుస్కు అరే లాలి తొందరదే ఓ సరే వాడికి నేను హాయ్ చెప్పానని చెప్పు సబ్ లాలే ఎంటర్టైన్మెంట్ మచ్చి అంట అవును సార్ ఎక్కడుంటాడా వాడు ఏ సార్ ఈ కాల్ అయినా అవులాను కొట్టాల్నా గంగారాం అందరు నన్ను కార్టూన్ అని పిలుస్తుంటారు నీకు హాయి చెప్దామని వచ్చా ఇప్పటిదాకా కార్టూన్ చూసి నవ్వుకొని ఉంటావు ఈ రోజు నుంచి కార్టూన్ గుర్తుకొచ్చినప్పుడల్లా నోరు మూసుకొని డైమండ్ బిజినెస్ చేసుకో ఇదే లాస్ట్ వార్నింగ్ నెక్స్ట్ ఫైరింగ్ లైన్లో ఉన్నావా లేదా బైక్ దొబ్బింది గోపి ఏం చేయాలో తెలియక నేను ఏడ్చుంటే ఓ షంటేస్తావేంటి ఉండు గోపి ఎవరో ఒకటి బాధేసి టూ మినిట్స్ వస్తా అరే గోపి ఎవరో వస్తున్నాడు లిఫ్ట్ ప్లీజ్ లిఫ్ట్ ప్లీజ్ నీకు మగాలంటే పడదు కదా లిఫ్ట్ ఎందుకు అడుగుతున్నా గోపి ఏదో తెలిసిన పార్టీలో ఉంది తర్వాత మాట్లాడతాం ఫోన్ పెట్టే ఎవరు సార్ మీరు ఓ ఎందుకు ఎక్కను సార్ ఎంత సంపాదిస్తాడండి నెలకి నిన్నే అడిగేది ఏదో అండి అలా బతికేస్తున్నా అది ఈ రిసేషన్ వల్ల కొంచెం చిక్కా అంత ముందు బాగానే ఉండే కానీ ఇప్పుడు ఈ నూన్ మైండ్ కొంచెం అక్కడ డ్రాప్ చేయండి ఓకే థ్యాంక్ యూ మరి అంత మర్యాద అక్కర్లేదులే నిజం చార్మినార్ సాక్షిగా గణేష్ ఎన్కౌంటర్ ఎలా ఉంది న్యూస్ మూడేళ్లుగా సిటీలో లేవు ఇప్పుడు ఎందుకు వచ్చావు ఎవరితో మాట్లాడుతున్నా ఏంటి నీ ప్లాన్ సార్ నేను అన్ని మానేసి మూడేళ్ళు అయింది సార్ నా బాధ డెలివరీ అయితే వచ్చాను సార్ పాప ఇన్కు బేటలో పెట్టాడు కట్టడానికి పైసలు లేవు సార్ కట్టకపోతే పాప చచ్చిపోతుంది సార్ ముచ్చేదోలాగా ఏదోలాగా ఫోన్ చేసి అడుగుంటున్నాను సార్ ఒక్క నా కొడుకు హెల్ప్ చేయట్లేదు ఏ ఒక్క హెల్ప్ చేయట్లేదు హాస్పిటల్కి వెళ్దాం నువ్వు చెప్పిన అబద్ధం అయితే అక్కడే వేసేస్తా పదండి సార్ పదండి సార్ వెళ్దాం సార్ రండి సార్ నా భార్య సార్ ఏం మనిషి నువ్వు పెళ్ళాం బిడ్డల్ని ఇక్కడ వదిలేసి డబ్బులు తెస్తానని వెళ్ళి మూడు రోజులైంది ఇంకాసేపు చూసి బయట పడేద్దాం అనుకుంటున్నాం ఇరవై వేలు దగ్గర ఐదు ఉంది పదేని ఫిఫ్టీన్ ఇరవై అని చెప్పారు కదా ఆవిడ వందలు అనుకున్నావా తి అన్నీ మానేసాను సార్ అందుకే కష్టాలు నీ కూతురు చేసుకున్న అదృష్టం లో ప్రతిపోయావు నీ మీద నాలుగు మర్డర్ కేసులు ఉన్నాయి లేపేసేవాడిని ఏమైనా అవసరం ఉంటే కాల్ చేయి ఓకే సార్ నా కూతురికి మీరే పేరు పెట్టండి సార్ పవిత్ర అని పెట్టు నా పేరు పెట్టారేంటి మీకు అంతేష్టమా పదిహేను వేలు కంట్రిబ్యూట్ చేసావు కదా అందుకని అయ్యో నేను ఇచ్చింది అప్పండి ఫోన్ చేసి పిలిచినందుకు తిరిగి నాకే పెడతాయలా ఇస్తాలే గానీ నాకు ఈవెంట్ చేసి పెడతావా ఈవెంటా ఏంటి ఆర్ఫన్స్ కోసం నేను ఒక స్కూల్ ఓపెన్ చేస్తున్నా చాలా మంచి పని చేస్తున్నారు గోపి ఇక్కడ ఒక బేరం దొరికింది తర్వాత ఫోన్ చేస్తాను వెరీ గుడ్ అండి స్కూల్ ఫర్ ఆఫన్స్ వెరీ గుడ్ నాకు డీటెయిల్స్ కావాలి ఈవెంట్ ఇక్కడ చేయాలి ఎంతమంది వస్తున్నారు అరేంజ్మెంట్స్ ఏంటి ప్లస్ సెలబ్రిటీస్ ఎవరైనా వస్తున్నారా వస్తున్నారు ఎవరు బాబాయ్ బాయ్ రండి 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 రెండు మీకోసమే వెయిట్ చేస్తా నా కోసం వెయిటింగ్ ఏంటిగా చీఫ్ గెస్ట్ బుద్ధి ఉందా నీకు నా పద్దోండి పెట్టుకుంటే చీఫ్ గెస్ట్ ఏంటి అంతా నీదేలే బాబాయ్ పద పదం సార్ బాగుండదేమోనండి బాగుంటుంది కచ్చే నువ్వు కానీ బాబాయ్ దయ వల్ల డిఐజీ గారి ఎంకరేజ్మెంట్ వల్ల నేను ఈ రోజు ఈ స్కూల్ పెట్టగలిగాను నేను ఇప్పటి వరకు దాదాపు నూట యాభై మందిని ఎన్కౌంటర్ చేశాను ఆ గ్యాంగ్స్టర్స్ మీద ఉన్న రివార్డ్ మనీ నాకు దాదాపు కోటి రూపాయల వరకు గవర్నమెంట్ నుంచి వచ్చింది ఆ డబ్బుతోనే స్కూల్ పెట్టాను ఈ రోజు నుంచి ఇక్కడే ఉండండి ఇక్కడే తినండి హాయిగా చదువుకోండి మీలాగే నాకు ఎవ్వరూ లేరు అమ్మా నాన్న లేరని ఎవ్వరు బాధపడద్దు అమ్మా నాన్న ఉన్న అందరికీ మనమే తిక్కవ్వాలి నీ పేరేంటి నా పేరు జోసఫ్ సార్ ఓ బాగా చదువుకోలోకే చదువుతాను సార్ చదువుకునేమవుతావు గంగారం అవుతాం సార్ ఓ గుడ్ గుడ్ నువ్వే పోతు బాబు గంగారం అట్టమ్ సార్ నువ్వు గంగారాం సార్ బాబు నువ్వే పోతావు గంగారాం సార్ అదేంటి అందరు గంగారం పోతారా నువ్వే మాత నేనా గంగారాం పెళ్ళానంతా ఏంటి పవర్ ఫుల్ స్కూల్ ఓపెన్ చేసేటప్పుడు పెరాదే రాజేష్ లేడు చిన్న లేడు సలీం లేడు సబ్ పోరాది అసలు వేసేయాలి ఈ వల్ల రోజుకో ప్లేస్ మారవలసి వస్తుంది నేను ఎక్కడా రెండు రోజులు పడుకోలేకపోతున్నాను జీనారాం గడి తీసాలేనే